శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిథివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పుష్యశుద్ధ త్రయోదశి శనివారం, మృగశిరా నక్షత్రం, ఐంద్రయోగం, తైతుల గరజీ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున ఉద్యోగ ప్రయత్నాలకు, గేదెలు మొదలైన వాటి యొక్క పనులకు, అంటే మన ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు కావచ్చు, మనం పెంచుతున్నటువంటి పశువులు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి పనుల మీద దృష్టిని సారించడానికి, లేదా వాటికి ఏమైనా చికిత్సలు చేయాలనుకుంటే కనుక వాటి చికిత్సలు చేయించడానికి, ఇటువంటి వాటికి ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. అలానే మీరు ఏదైనా పెంపుడు జంతువులను కొనుగోలు చేసుకోవాలనుకున్నా వాటిని తీసుకొచ్చుకోవడానికి కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉన్నటువంటి రోజు. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు పౌషశుక్లత్రయోదశ్యాం సమభ్యర్చ్యాచ్యుతం హరిం ఘృతపాత్రం ద్విజేంద్రాయ ప్రదధ్యాత్ సర్వసిద్ధయే అని చెప్పబడినటువంటి కారణం చేత ఈ రోజున ఎవరైతే మహావిష్ణువును పూజించి నేతి పాత్రను దానంగా ఇస్తారో, అంటే నెయ్యి పోసి ఉంచినటువంటి రాగి పాత్రను కానీ కంచు పాత్రను కానీ దానంగా ఇస్తారో వారికి మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పారు. దీంతోపాటు త్రయోదశితో కూడినటువంటి శనివారం వచ్చినటువంటి కారణం చేత ఈ రోజున శని త్రయోదశి. ఎప్పుడు త్రయోదశి శనివారంతో కూడి వచ్చినా, అది శుక్లపక్షంలో ఉండేటువంటి త్రయోదశి అయినా కృష్ణపక్షంలో ఉండేటువంటి త్రయోదశి అయినా దాన్ని శని త్రయోదశి అని అంటాం. అయితే ఈ శని త్రయోదశులు కృష్ణపక్షంలో వచ్చినవి ఇంకా విశేషం, శుక్లపక్షం కన్నా కూడా ఇంకా విశేషంగా చెప్పబడుతున్నాయి. ఈ సంవత్సరం ఈ మాసంలో చాలా విచిత్రంగా శుక్లపక్షంలో వచ్చినటువంటి త్రయోదశి శని త్రయోదశి అయింది, రాబోతున్నటువంటి కృష్ణపక్షంలో వచ్చేటువంటి త్రయోదశి కూడా శని త్రయోదశి అయింది. కనుక ఈ రోజున శనిగ్రహ సంబంధమైనటువంటి దానాదులు చేయడానికి, శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు చేసుకోవడానికి ఉత్తమోత్తంగా ఉండేటువంటి రోజు. అసలు ఈ శని త్రయోదశి ఉన్నటువంటి రోజున ఆచరించవలసినటువంటి విధాయకమైనటువంటి కృత్యము ఏమిటి అంటే, పొద్దునే నిద్రలేచి చక్కగా రోజంతా ఉపవసించాలి. ముందు దీనికి సంకల్పం చేసుకోవాలి, రోజంతా ఉపవసిస్తాను అని. ఈ రోజంతా ఉపవసించడం అన్నప్పుడు నక్తం పాటిస్తే చాలు, పగల ఆహారం స్వీకరించకుండా రాత్రికి ఆహారం స్వీకరించవచ్చు. రాత్రి నక్షత్రోదయం అయ్యాక నక్షత్రాలు చూసి దర్శనం చేసుకుని దాని తర్వాత భోజనం చేయాలి. ఒకవేళ మబ్బు పడటం ఇట్లాంటి కారణాల చేత నక్షత్రాలు కనబడకపోతే రాత్రి 8 గంటలు దాటితే ఏ ప్రకారంగా అయినప్పటికీ నక్షత్రాలు వస్తాయి కనుక దాని తర్వాత ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఇటువంటి ముందు ఈ వ్రతాన్ని సంకల్పం చేయాలి. పొద్దునే నిద్రలేచి కుడికాలు నేల మీద పెట్టి దిగి శివుడికి, ఇష్టదైవానికి, శనీశ్వరుడికి నమస్కారం చేసుకొని స్నానాదులన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత సంకల్పపూర్వకంగా ఈరోజు వ్రతానికి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత నవగ్రహాలలో ఉండేటువంటి శనీశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ సశాస్త్రీయంగా దీపారాధన చేసి శనికి సంపూర్ణంగా తైలాభిషేకం చేసుకొని శనీశ్వరునికి నువ్వులతోటి పూజించాలి. అష్టోత్తరంతో కానీ సహస్రనామంతో కానీ శనీశ్వరుని పూజించాలి.
ఇలా ఈరోజు ప్రాతకాలంలో కానీ సాయంకాల సంధ్యా సమయంలో కానీ శనిని పూజించవచ్చు. ఇలా శనిని పూజించిన తర్వాత అప్పుడు ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవాలి. శివాలయంలో కానీ ఇంట్లో కానీ రుద్రాభిషేకం చేసుకొని మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రవారాభిషేకం ఇది చేస్తే చాలా మంచిది. ఒకవేళ మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రవారాభిషేకం చేయలేని వారు యథాశక్తిగా రుద్రాభిషేకం చేసుకొని పరమేశ్వరుని పూజించాలి. అలా పరమేశ్వరుని పూజించేటప్పుడు కూడా తడిపినటువంటి బియ్యంలో నల్ల నువ్వులు కలిపి ఆ తిలతండులముల చేత నల్ల నువ్వులు కలిపినటువంటి తడిసిన బియ్యము చేత స్వామివారిని పూజించాలి. అలా పూజించి విభిన్నమైనటువంటి ఆహార పదార్థములు ఏవైతే ఉన్నాయో భక్ష భోజ్యలే హెచ్చే హెప్పేయాత్మకంగా చెప్పబడేటువంటి పప్పు, కూర, పచ్చడి, పులుసు ఇట్లాంటి వాటితోటి పిండి వంటలతోటి విభిన్నమైనటువంటి ఆహార పదార్థాలతోటి మహానైవేద్యాన్ని పరమేశ్వరుడికి అర్పణ చేసి బ్రాహ్మడికి దక్షిణతాంబూలాదులు ఇచ్చిన తర్వాత అప్పుడు తాము భోజనం చేయాలి. ఇందులో ప్రధానమైనటువంటి అంశం మాత్రం ముందు బీదవారికి సహాయం చేయడం. ఎవరైతే బాగా లేనటువంటి వారు ఉన్నారో అటువంటి వారికి, అంగవైకల్యంతో బాధపడేటువంటి వారికి, వృద్ధాశ్రమాల్లో ఉండేటువంటి వారికి, విపరీతమైనటువంటి కాయకష్టం చేసేటువంటి వారికి ఈ రోజున చేసేటువంటి దానము మిమ్మల్ని శని బాధల నుంచి రక్షిస్తుంది. శని కారుణ్యానికి సంబంధించినటువంటి గ్రహం. అందుకని ఇటువంటి వారందరినీ కూడా చక్కగా మీరు పోషిస్తూ వచ్చినట్లయితే శని త్వరగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడంటంలో ఎంతమాత్రము కూడా సందేహము లేదు. ఇట్లా ఈ రోజున శనిత్రయోదశి వ్రతాన్ని జరిపినటువంటి వారందరూ కూడా విశేషమైనటువంటి శని కృప కలుగుతుంది. శని క్రోధం నుంచి రక్షణ ఏర్పడుతుంది. శని ఎప్పుడు క్రుద్ధుడవుతాడు? ఎప్పుడైతే మనం పుణ్యకర్మాచరణ చేయమో, మనకు ప్రాకృతమైనటువంటి పుణ్యము లేదో అప్పుడు మాత్రమే క్రుద్ధుడై మనల్ని బాధించడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఎప్పుడైతే మనం పుణ్యాత్ములమై ఉంటామో, పరోపకార బుద్ధిని ప్రధానంగా కలిగి ఉంటామో అప్పుడు శని మనల్ని అనుగ్రహిస్తాడు. పరోపకార బుద్ధి కలిగినటువంటి వారందరినీ శని అనుగ్రహిస్తాడంటానికి పురాణాల్లో మనకు ఒక కథ కూడా మనకు ప్రశస్తంగా కనబడుతూ వస్తున్నది. అదే దశరథ మహారాజు గారికి సంబంధించినటువంటి వృత్తాంతం. ఒకప్పుడు శంబరాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడానికి గాను ఇంద్రుడి సహాయాన్ని కోరితే వెంటనే ఆ ఇంద్రుడికి సహాయం చేయటం కోసం చెప్పిన దశరథుడు ఊర్ధ్వలోకాలకి వెళ్ళాట. అంటే అప్పట్లో ఉన్నటువంటి మానవులకి ఊర్ధ్వలోకాలకి ప్రయాణం చేయడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు ఉండేవి వారి తపోబలం చేత అని దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఊర్ధ్వలోకాలకి వెళ్ళి ఇంద్రుడి తరఫున శంబరాసురుడి మీద యుద్ధం చేస్తున్నట్ట దశరథుడు. ఆ యుద్ధాన్ని చూడటం కోసం చెప్పిన దశరథుడితో పాటుగా కైకేయ తనయైనటువంటి కైకేయి కూడా వెళ్ళింది. ఆ కైకేయే అసలు రథసారథ్యం కూడా చేస్తున్నది. ఎంత విశేషంగా దశరథుడు యుద్ధం చేస్తున్నాడంటే దశ దిశలకి ఒకే మారు తిరుగుతూ 10 దిక్కులో కూడా తాను తిరుగుతూ తన రథాన్ని తిప్పుతూ 10 వైపుల నుంచి కూడా బాణవర్షాన్ని కురిపిస్తూ 10 వైపుల నుంచి వచ్చేటువంటి శత్రువులందరినీ కూడా ఏకకాలమందు తాను ఎదుర్కొంటూ వస్తున్నట్ట. అందుకనే ఆయనకి దశరథుడు అనేటువంటి పేరు వచ్చింది. ఆ యుద్ధంలోనే ఆయనకున్నటువంటి రథానికి సంబంధించినటువంటి నేమి, రథ చక్రాన్ని రథాన్ని కలిపి ఉంచేటువంటి ఇరుసు భాగం ఏదైతే ఉందో అది ఊడిపోతున్నప్పుడు వెంటనే కైకేయి ఆ రథపు ఇరుసుని చక్కగా అట్టిపెట్టి ఉంచి ఆ రథాన్ని చక్కగా చాకచక్యంగా తోలుతూ దశరథుడికి సహకరించిందట యుద్ధంలో. అందుకు సంతసించే దశరథ మహారాజు కైకేయికి వరమిస్తానంటాడు. ఆ వరప్రభావం చేతనే తర్వాత విభిన్నమైన అంశాలు జరగడం అనేది విస్తారమైనటువంటి క్రియ, అది వేరే అంశం. మొత్తానికి దశరథుడు అంతటి వాడు. అటువంటి ఆ దశరథుడి దగ్గరికి వచ్చి వశిష్ఠాదులందరూ చెప్పారట, నాయన రోహిణీ నక్షత్రమండలంలోకి శని ప్రవేశించబోతున్నాడు. రోహిణీ నక్షత్రమండలంలోకి శని కనుక ప్రవేశించాడా ఖాయంగా ఇక్కడ చెప్పుకోదగినటువంటి విపరీతమైనటువంటి కరువు ఏర్పడుతుంది. ఆ కరువు చాలా భయంకరంగా ఉంటుంది. 12 సంవత్సరములు కలిగేటువంటి ఆ అనావృష్టిని తట్టుకోవడం ప్రజల వల్ల కాదు. కనుక ప్రజలకి ఏ కష్టం రాకుండా చూడవలసినటువంటి బాధ్యత చక్రవర్తిది కనుక నీవు వెంటనే శనిని ప్రసన్నం చేసుకో అన్నారట. సరే అయితే అని చెప్పని శని యొక్క రథమునకు ఎదురుగా తన రథాన్ని నడిపిస్తూ శని గమనానికి ఎదురు వెళ్ళాట దశరథ మహారాజు. శని ఆశ్చర్యపోయాట, నాకింతవరకు అసలు నా గమనానికి ఎదురొచ్చినటువంటి వారు ఎవరూ లేరు, చాలా విచిత్రంగా మహాధైర్యశాలియే దశరథుడు ఎదురొస్తున్నాడే, ఏమిటో చెప్పమా అని చెప్పని ఎదురు చూశాట. చూసి దశరథుడితో అన్నట్ట, రాజా నా దృష్టిపాతం చాలా చెడ్డది, నా దృష్టి పడినట్లయితే కనుక వారు నశిస్తారని చెప్పని కనుక నా దారికి తప్పుకో అన్నట్ట. వెంటనే శనితో దశరథుడు అన్నట్ట, అలా ఏం లేదు మహాప్రభు, నేను ఒక కార్యార్థిని దగ్గరికి వచ్చాను, నీవు రోహిణి నక్షత్రమండలంలో ప్రవేశించడానికి కానీ ప్రయాణం చేస్తున్నావు, ఆ మండలంలోకి నువ్వు ప్రవేశించినట్లయితే నా రాజ్యం అంతా క్షామం పాలవుతుంది అని చెప్పని జ్యోతిష్కులు, నా కుల పురోహితులు మొదలైన వారందరూ కూడా చెప్పారు. కనుక నీవు రోహిణి నక్షత్రంలో ప్రవేశించవద్దని చెప్పని నిన్ను ప్రాధేయపడుతున్నాను అన్నట్ట. అనగానే శని అన్నట్ట ఇతన్ని పరీక్ష చేద్దామనుకొని, నా గమనాన్ని ఆపడానికి నీవెవరివి, బ్రహ్మ నిర్దేశించినట్టుగా నేను గమనం చేస్తూ ఉంటాను, నా గమనాన్ని ఆపేటువంటి సాహసం చేయకు, పక్కకు తప్పుకో అన్నట్ట. అంటే దశరథుడు నా రాజ్యానికి ఆటంకం కలుగుతుందన్నా, ప్రజలు ఇబ్బందుల పాలవుతారన్నా, పరమునకు హితము కానటువంటి ఏ కార్యక్రమం జరుగుతున్నా నేను దాన్ని అడ్డుకుంటాను, దానికి నా ప్రాణమును త్యజించవలసినటువంటి స్థితి ఏర్పడినప్పటికీ కూడా నేను ఎంత మాత్రం కూడా వెనకంజ వేయను సుమా అని చెప్పి వెంటనే ధనుర్బాణములు సంధించి శని మీద యుద్ధాన్ని ప్రకటించేట. దాంతో శని సంతసించినటువంటి వాడే, దశరథ నీ వీరత్వానికి, నీ పరోపకార బుద్ధికి, నీ ప్రజారంజకమైనటువంటి పరిపాలనకు నేను సంతసించాను, నేను ఇప్పుడే కాదు ఇంకెప్పటికీ కూడా అసలు రోహిణి నక్షత్రంలో ప్రవేశించనని చెప్పని వరప్రదానం చేశాట. అందుకే శనికి ఉండేటువంటి గొప్ప లక్షణం అది. పరహితార్థముగా ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వారందరినీ కూడా రక్షిస్తారు. పరహితమును అడ్డుకునేటువంటి వారిని, పరులను పీడించేటువంటి వారిని శని ఎక్కువగా బాధిస్తూ ఉంటాడు. ఈ జన్మలో శని వేదనకు మనం గురవుతున్నాం అంటే పూర్వజన్మలో మనం ఎటువంటి దుష్కార్యములు చేశామనేటువంటి అర్థం. అప్పుడు సంతసించినటువంటి దశరథుడు శనైశ్వరుడి మీద స్తోత్రం చెప్పాడు. ఆ స్తోత్రమే నమః కృష్ణాయ నీలాయ శిఖికంఠ నిభాయ చ అని ప్రారంభమవుతుంది. నమః కృష్ణాయ నీలాయ శిఖికంఠ నిభాయ చ, చాలా అద్భుతమైనటువంటి స్తవం. దీనికే దశరథ కృత శని స్తవం అని పేరు. దీన్ని నిత్యం పారాయణ చేస్తూ వచ్చినట్లయితే శని యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పని.
ఆ స్తోత్రానికి ప్రసన్నత చెంది శనీశ్వరుడు ఆయనకు వరప్రదానం చేశాడు. ఎవరైతే ఈ స్తోత్రం నిత్యం పారాయణ చేస్తారో వారికి నా అనుగ్రహము కలుగుతుంది అని చెప్పాను. ఇక్కడే ఇంకో మాట కూడా చెప్తారు, తుష్టో దదాసి రాజ్యంతం క్రుద్ధో హరసి తక్షణాత్. స్తోత్రం చేస్తూ దశలో చెప్పేటువంటి మాట ఈ మాట. శనీశ్వర, నీవు గనక క్రుద్ధవయ్యావా రాజ్యమునంతా వెంటనే కబళిస్తావు, నీవు అనుగ్రహించావా వెంటనే వరప్రదానం కూడా చేసి తిరిగి రాజ్యాన్ని కూడా ఇస్తావు అంటాడు. అందుకని ఏలినాడి శని జరుగుతున్నప్పుడే హరిశ్చంద్ర చక్రవర్తి అంతటి రాజ్యాన్ని కూడా పోగొట్టుకుని చిట్ట చివరకు తుదకు కాటికాపరయ్యాడు. కానీ అన్ని కష్టములు వచ్చినా సత్యసంధత అనేటువంటి వ్రతాన్ని వదిలిపెట్టనటువంటి కారణం చేత సంతసించినటువంటి శనీశ్వరుడు తిరిగి మళ్ళీ అతని రాజ్యాన్ని అతనికి ఇవ్వవలసి వచ్చింది. అలానే నలమహారాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఏలినాడి శని ప్రభావంలో ఉన్నప్పుడే తన రాజ్యమునంతా కూడా పోగొట్టుకొని కట్టుబట్టలేక కురూపి అయి చివరికి వంటలవాడిగా మారి మైరే రాజ్యమందు వంటలు చేసుకుంటూ కాలక్షేపం చేయవలసినటువంటి స్థితి ఏర్పడింది. అయినా అతను కూడా అక్కడ కూడా ధర్మాన్ని వీడకుండా ఉన్నాడు కనుక సంతసించినటువంటి వాడే శని తిరిగి అతనికి మళ్ళా తిరిగి అతని రాజ్యాన్ని అతనికి ఇచ్చాడని చెప్పని మనకు పురాణాలు చెప్తూ వస్తున్నాయి. కానీ ఎవరైతే సత్యాన్ని కలిగి ఉంటారో, ధర్మాన్ని కలిగి ఉంటారో, పరోపకారాన్ని కలిగి ఉంటారో, పరహితాన్ని ఆచరిస్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా అసలు శని బాధ కలగదు. వారి యందు శని కృప ఉంటుందని, దీనికి భిన్నంగా నడుచుకునేటువంటి వారిని శని బాధిస్తూ ఉంటాడని చెప్పిన పురాణాలు చెప్తున్నాయి. కనుక ఏవైనప్పటికీ శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి, విశేషమైనటువంటి శివకృపని పొందడానికి ఉపకరించేటువంటి శని త్రయోదశి తిథి కలిగినటువంటి నేటి రోజున మనమందరం కూడా శనీశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి పూజించి సేవించి తరించదముగా కాని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు తెలుసుకుందాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి విభిన్నమైనటువంటి శాపాలు, ఆ శాపాల నుంచి మనకు వచ్చేటువంటి కష్టాల నుంచి మనల్ని మనం గట్టెక్కించుకోవడానికి కానీ మనం పాటించవలసిన పరిహారాలు, వీటి గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున పితృదేవతా శాపాల నుంచి బయటపడడానికి గాను ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. పితృదోషాలు అంటూ ఉంటాం కదా, జాతకంలో చాలా విస్తారంగా ఉన్నాయండి పితృదోషాలు. అందుకనే పిల్లలు పుట్టట్లేదు, అందుకే మీరు ఎదగట్లేదు, అందుకే ఎప్పటికీ ఇలానే ఉండిపోతున్నారు, అందుకే వివాహం కావట్లేదు, ఇలాంటి మాటలు మనం వింటూ వస్తూ ఉంటాం. అటువంటి పితృదోషాలు ఉన్నప్పుడు వాటి నుంచి మనం బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాన్ని ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. ఈ పరిహారం ఎవరికైతే పితృదోషం ఎక్కువగా ఉండి పితృదోష కారణం చేత వివాహం కావట్లేదు అనుకుంటున్నారో అటువంటి వారందరూ దీన్ని పాటించవచ్చు. ఆ పితృదోషం వలన వివాహం కాకుండా ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారు ఈ పరిహారాన్ని పాటించవచ్చు. అలానే మరి కొంతమందికి ఏమవుతుందంటే చనిపోయిన వారు పదే పదే కల్లో కనబడుతూ ఉంటారు. ఈ చనిపోయినటువంటి వారు పదే పదే కల్లో కనబడుతున్నారన్నా కూడా వారికి కూడా పితృదోషం ఉందని అర్థం. వారు కూడా ఈ పరిహారాన్ని పాటించుకోవచ్చు. దీనికి చేయవలసింది ఏమిటి అంటే కొన్ని అమావాస్యల పాటు, దీనికి ఫలానా లెక్కేమి లేదు, కొన్ని అమావాస్యల పాటు లేదా ప్రతి అమావాస్య వరకు మనకి ఆ దోష తొలగి మనం అనుకున్నటువంటి పని అయ్యేంత వరకు, అంటే చనిపోయినటువంటి వారు పదే పదే కల్లో కనబడుతున్నారు అనుకున్నప్పుడు వాళ్ళు కల్లో కనబడడం మానేసేంత వరకు, వివాహం ఆటంకంగా ఉండి పితృదోషం వలన వివాహం కావట్లేదు కనుక వివాహం అయ్యేంత వరకు ఎన్ని అమావాస్యలు వస్తే అన్ని అమావాస్యలు, ప్రతి అమావాస్య నాడు కూడా రావి చెట్టు మొదట్లో కానీ లేక తుమ్మ చెట్టు మొదట్లో కానీ, తుమ్మ చెట్టు చాలా మంచిది, అయితే ఇది కొంచెం దొరకడం కష్టం కనుక తుమ్మ చెట్టు దొరకకపోయినా రావి చెట్టు మొదట్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, అంత ఫలితము ఉంటుంది. రావి చెట్టు మొదట్లో కానీ తుమ్మ చెట్టు మొదట్లో కానీ ఒక విస్తరాకు వేసి అమావాస్య ఉన్నటువంటి రోజున ఒక మనిషికి మనం ఎలా వడ్డిస్తామో అలా అన్ని పదార్థాలు అందులో వడ్డించాలి. చక్కగా పప్పు, కూర, పచ్చడి, అన్నము, పులుసు ఇవన్నీ కూడా, పులుసు, పెరుగు అవన్నీ ఏమో చక్కగా చిన్న చిన్న కటోరీల్లో పెట్టేయండి. అంటే బౌల్స్ లాంటి వాటిలో, చిన్న చిన్న ప్లాస్టిక్ కప్స్ లాంటి వాటిలో పెట్టేయండి. ఇవన్నీ ఏమో చక్కగా విస్తరాకులో వడ్డించేసి మంచినీళ్ళు కూడా చక్కగా పెట్టాలి. మంచినీళ్ళు కూడా అక్కడ పెట్టి దానికి ప్రక్కగా ఆవ నూనెతో దీపారాధన చేయాలి. మనం ఎలా వడ్డించుకుంటాం అలా అన్నీ చక్కగా వడ్డించేసి విస్తరాకు నిండుగా, ఆ విస్తరాకు కూడా మోదుగ విస్తరాకు అయితే చాలా మంచిది. చక్కగా అన్నీ కూడా దాంట్లో వడ్డించేసి ఆ యొక్క పక్కకి ఒక చిన్న దీపం ఆవ నూనెతో వెలిగించి పెట్టండి. ఇలా పెట్టేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఓ పితృదేవతలారా, మమ్మల్ని అనుగ్రహించండి, మా పెళ్లికి ఏర్పడుతున్నటువంటి ఆటంకములు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా తొలగిపోవాలి, జాతకంలో ఉన్నటువంటి మీ శాపం ఏదైతే ఉందో ఇది తొలగిపోవాలి అని నమస్కారం చేసుకోండి. ఒకవేళ కల్లో తరచుగా ఈ చనిపోయినటువంటి వాళ్ళు కనబడుతున్నారు అనుకున్నట్లయితే కనుక మీరెవరు మా కల్లోకి రాకండి, నాకు చాలా భయంగా ఉంది, అందుకని మీరు నా కల్లో కనబడేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి నమస్కారం చేసుకుని అంతే. దీని ద్వారా మీకు ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇటువంటి తేలికైన శుభమైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.